మరల పట్టి చూడు పిల్ల. పాల పంచదార
బాగుంది. హాయ్ చెప్పు.
డిసెంబర్.
హాయ్ ఫ్రెండ్స్, మా పెద్ద మేనగోళ్ళండి. అది అక్కడ పేసి పెట్టిన చూడండి, ఆవిడ మా కోళ్ళు, మా చిన్న మేనగోళ్ళు, పేరు కేజీయా.
వాళ్ళ డాడీ చూస్తే తోము తోము అంటాడు,
నువ్వేం చేస్తున్నావు?
వాళ్ళ ఆవిడ చూస్తే పొడ్డు కొడతాడు.
అన్నం తింటున్నాను.
అన్నం తింటున్నావా?
పొడ్డు
చున్నీ వేసుకో.
ఆడవారు మాటలకు
నువ్వు తింటే మరి నాకు పెట్టవా?
అద్దాలే వేరులే.
ఇప్పుడు వద్దులే,
ఆగు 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 ఆగు, నువ్వు అబద్ధాలు ఆడి మోసాలు చేసి దగాలు చేసి ఎల్లకు వెళ్ళొద్దు సాపిలగా.
ఆగు. ఇప్పుడు ఇప్పుడు ఆగు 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 ఆగు. మా కోళ్ళ చెయ్యాలి చూద్దాం. ఓ బాగుంది. ఓ తల్లేదే.
పట్టు ఇదొకటే ఇదొకటే ఉండే అయిపోయింది అయిపోయిందా?
ఫ్రెండ్స్, మా చెల్లెళ్ళు వచ్చారండి.
ఆగు ఆగు అయిపోయింది.
ఏంటి అలా పడుకున్నారా?
లెవెల్స్ ఒకే వరుసలోకి వచ్చాయి. ఇప్పుడు నేను వెళ్ళి బయటకు రావడానికి ట్వంటీ ఎయిట్ మినిట్స్ మాత్రమే ఉంది.
భోజనం చేశారా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్ అండి. మా చెల్లి మా మేనగోళ్ళు వచ్చారు ఈ రోజున, అందుకే కొంచెం అడవుడిగా ఉంది చిన్నపిల్లలతోటి ఇల్లంతా. ఇప్పుడైతే చదిరేసుకుంటున్నారు మంచాలు అవన్నీ. లలిత అయితే చదువుతుందా. హాయ్ చెప్పు.
Hi friends.
కొత్తగా మా వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పాతవారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. ఇప్పుడు సమయం వచ్చేసి అయితే టైం ఎంత అవుతుంది? ఓయ్ పది పది నిమిషాలు అవుతుంది, లేట్ అయిపోయింది. తలిపేసి వస్తానా బయట?
కరెక్ట్.
మా పల్లెటూరులోనైతే తడిలే ఫ్రెండ్స్. ఇప్పుడు కొంతమంది కొంతమంది అయితే గేట్లు కానీ మా గేట్ అయితే రెడీ అయిపోయిందండి. గేట్ అయితే వేసేసామండి. కుక్కలు గట్రా ఏమి రావు.
ఇంక ఈ రోజు అయితే పడుకునేటప్పటికైతే చాలా టైం అయిపోద్ది ఫ్రెండ్స్, ఒంటి గంట అయిపోద్ది. ఇంకా మా మేనగోళ్ళు మా చెల్లెళ్ళు వచ్చారు కాబట్టి మా చెల్లి ఫోన్ మాట్లాడుతుందండి అలా ఆయన గారితో. పడుకుంటారు ఇప్పుడు? ఓయ్ సర్లే అయితే చూడండి చూడండి. చెప్పు. మీరు చూడండి, మీ దగ్గర సరిపోద్ది.